కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ప్రస్తుతం తిరుపతిలో కొంతమంది యువకులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ ఒపీనియన్ అడిగి తెలుసుకుందాం. బ్రదరు, మీ పేరు?
యశ్వంత్.
యశ్వంత్. చదువుతున్నారా, ఉద్యోగం చేస్తున్నారా?
ఆ! జాబ్ చేస్తా.
జాబ్ చేస్తున్నారా? ఎట్లా ఉంది తిరుపతిలో రాజకీయం? ఎవరు రావచ్చు అంటారు?
ఏం 50-50 అండి, చెప్పలేము.
చెప్పలేమా? ఎవరు రావాలనుకుంటున్నారు?
ఏం
ఇక్కడ నీళ్ళలోకి రండి. ఎవరు రావాలనుకుంటున్నారు?
ఏం జనాలు ఓట్లేసే దాన్ని బట్టి.
అలా కాదు, మీ ఒపీనియన్ చెప్పండి. వాళ్ళ జనాలను వదిలేయండి. మీరు ఎవరు వస్తే ఈ భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారు?
మంచి ఎక్స్‌పీరియన్స్ ఉండే క్యాండిడేట్ వస్తే బాగా ఫ్యూచరు ఇంకా బాగా ఇదవుతది కాబట్టి
జగన్మోహన్ రెడ్డి రావాలంటారా?
సీబీఎన్ వస్తే, చంద్రబాబు నాయుడు గారు వస్తే బావుంటది.
తిరుపతిలో కూటమి తరపున జనసేన పోటీ చేస్తుందిగా, ఏమంటారు? తమ్ముడు రండి రండి రండి.
రండి. రే ఇలా వచ్చి నిలబడండి రా రే.
Youth, you have to speak.
చెప్పండి.
అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, రాష్ట్ర అనుభవం ఉంది కాబట్టి భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారా? తిరుపతిలో జనసేన కూటమి తరపున పోటీ చేస్తుంది కదా, గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అంటే మాక్సిమం జనసేన వాళ్ళే ఉన్నారు తిరుపతిలో అంతా. పవన్ కళ్యాణ్ వాళ్ళు. రాయల్స్ అట్లున్నారు.
ఓకే, మీ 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 ఒపీనియన్ ఏంటి పవన్ కళ్యాణ్ పట్ల?
గెలుస్తారు. ఈజీగా గెలుస్తారు.
ఆయన పట్ల, పవన్ కళ్యాణ్ పట్ల ఇక్కడ గెలుస్తారు, ఓకే, పవన్ కళ్యాణ్ పట్ల
అంటే ఫస్ట్ టైమ్ కదా అండి. ఇంకా కొంచెం ఇదవుతది బాగా.
మొహమాట పడుతున్నారు బ్రదర్. మీరు రండి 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 రండి.
రా బద్రి. లే
నువ్వు ఉండు అంతే.
ఇదో ఒక్కసారి కెమెరా అటు తిప్పు.
బద్రి, ఒక నిమిషం రారా ఇట్లా.
తమ్ముళ్ళు, మీరందరూ యువత, మీరు మాట్లాడకపోతే ఈ దేశం బాగుపడదు. మీరందరూ మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మీరు మంచిగా చెడా పక్కన పెట్టండి, మాట్లాడడం ఫస్ట్ ముఖ్యం. సరే, మళ్ళీ వాళ్ళు మీరు మానసికంగా ప్రిపేర్ రండి ప్లీజ్, మీరు మానసికంగా ప్రిపేర్ రండి. బ్రదర్, మీ పేరేంటి బ్రదర్?
శివసాయి దత్త. శివసాయి దత్త.
శివసాయి దత్త. ఇప్పుడు తిరుపతిలో ఎట్లా ఉంది రాజకీయం?
తిరుపతిలో అంటే ఇప్పుడు ఇప్పుడు జనసేన కూడా పోటీ చేస్తాం కదా తిరుపతిలో, టికెట్ ఇచ్చారు. సో మ్యాక్సిమం జనసేన ఇద్దరు రెండు కలిసారు కాబట్టి ఖచ్చితంగా రెండు కంబైన్ రావచ్చు.
జనసేన గెలుస్తుంది అనుకుంటున్నాను రాష్ట్రంలో.
జనసేన ఇక్కడ యాక్చువల్గా జనసేన ఫ్యాన్స్ ఎక్కువ మాల్ పవన్ కళ్యాణ్కి, సో కాబట్టి రావచ్చు.
సరే, రాష్ట్రంలో ఎవరు వస్తే బెటర్ అంటారు?
రాష్ట్రం ఇప్పుడుండే సిచ్యువేషన్కి ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ సిబిఎన్ గారు వస్తేనే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తేనే బాగుంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే మన రాష్ట్రం కొద్దిగా చాలా చాలా బ్యాక్ ఫార్వర్డ్కి వెళ్ళిపోయింది, బ్యాక్వర్డ్కి.
పవన్ కళ్యాణ్ మంచోడే అంటారా?
ఖచ్చితంగా అఫ్కోర్స్ ఎందుకు మంచోడు కాదండి. ఇప్పుడు సొంత డబ్బులు జోబులో నుంచి ఎవరు తీసిస్తారు చెప్పండి? ఇప్పుడు అంత 30 కోట్లు 50 కోట్లు ఒకరు ఇవ్వాలంటే 30 కోట్లు 50 కోట్లు ఇవ్వాలంటే ఎవరు సొంత జోబుల నుంచి ఎవరు తీసివ్వరు కదా.
క్లోజ్ తీసుకో.
అట్లాంటి కౌలు రైతులు 30 కోట్లు సాయం చేశాడు. అట్లా <clears throat> రీసెంట్గా చిరంజీవి గారు 5 కోట్లు ఇచ్చారు. తర్వాత రామ్ చరణ్ గారు కూడా ఏదో సాయం చేస్తామని చెప్పారు. అట్లా వాళ్ళ ఫ్యామిలీ అందరూ జనాలకి ఏదో అండగా నిలబడడానికి ట్రై చేస్తున్నారు కదా. వాళ్ళకి అవసరం లేదు, యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళకి అవసరం లేదు. కానీ వాళ్ళు ఒక ముందడుగు వేసి వాళ్ళు సాయం చేయాలని ట్రై చేస్తున్నారు కదా.
అది జనానికి అందరికీ అర్థమవుతుంది.
మీరు అర్థం ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, చదువుకున్న వాళ్ళు మనం ఏం చేయలేము.
అది మీరు చదువుకున్నారు కదా, మీరు ఒక 10 మందికి అవేర్నెస్ కల్పించండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అందుకే అర్థమైంది కదా,
అట్లా
ఖచ్చితంగా ఆల్రెడీ కల్పించాను కూడా, ఆల్రెడీ కల్పించాను
కల్పించారా? సరే, మరి 4 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
అంటారండి. ఇప్పుడు మనకి ఏమంటారంటే పొలిటికల్ అంటారు
వాళ్ళకి అనడానికి ఇంకేం దొరక్క అలాంటిది అంటున్నారు. అనడానికి ఇంకేం దొరక్క వాళ్ళు పర్సనల్గా వెళ్తా ఉన్నారు.
వెళ్తా ఉంటారు, మాట్లాడండి అంతే.
ఏమైనా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి కానీ పర్సనల్గా వెళ్ళకూడదు కదా.
ఒక నిమిషం నేను చెప్తాను. ఇప్పుడు ఎట్లా అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. మీరు ఎప్పుడైనా గమనించారా? పవన్ కళ్యాణ్ ఒక మాట అనేది పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు యాక్చువల్ చెప్పాలంటే.
అవును.
కాబట్టి వాళ్ళ మినిస్టర్ మాట్లాడేది ఎప్పుడైనా చూసారా మీరు? చూడలేదా వాళ్ళ మినిస్టర్స్ మాట్లాడేది?
ఎవరు వాళ్ళ మినిస్టర్ బూతులు బాగా మాట్లాడతారుగా,
ఒక్కరన్నా అరే మేము ఇది చేసాము అని చెప్పేటప్పుడు చూసారా మీరు?
అందరు బూత్ బ్యాచేగా. లేదు,
ఎంతసేపు పవన్ కళ్యాణ్ ఇట్లా, సిబిఎన్ ఇట్లా, వాడు కొడాలని అన్నాడు.
బూతులు.
చంద్రబాబు నాయుడిని ఇప్పుడు నీకెంత శత్రువైనా కానీ కాదన్నంలే, అంత ఎక్స్పీరియన్స్ పర్సన్ని, అంత ఏజ్డ్ పర్సన్ని చెప్పచ్చ బూతులు కూడా గాండు అంటాడు. కాదండి, ఇప్పుడు ఎంత కాదన్నా ఎక్స్-సీఎం, అంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, పెద్ద వయసులో పెద్ద, ఎంత కాదన్నా మరీ అంత గాండు అనడము అంత కరెక్ట్ కాదు కదండి. అది
అవును.
అసలు పేరెత్తితే ఫస్ట్ గాండు చంద్రబాబు నాయుడిని.
ఇప్పుడు దత్తపుత్రుడు, ఇప్పుడు నువ్వేమో పవన్ కళ్యాణ్ సొంత డబ్బులే అందరికి ఇస్తున్నారని చెప్తున్నావు, ఒకవైపు ఏమో ఆయన ప్యాకేజ్ తీసుకుంటున్నాడు, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటాడు జగను. ఎట్లా దీన్ని కౌంటర్ ఎట్లా?
ఇప్పుడు Vakeel Saab cinema running time తెలుసా మీకు?
తెలియదు నాకు.
55 నిమిషాలు.
50?
55 నిమిషాలు పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనపడింది. 50 కోట్లు ఇచ్చినారు.
ఓహో, నిమిషానికి కోటి.
ఓకేనా? ఆల్మోస్ట్ నిమిషానికి కోటి. అట్లాంటి యాడ్స్ చేసుకుంటే అన్ని చేసుకుంటే ఎంత రావచ్చు అసలు వాళ్ళ ఏంద?
30 సెకండ్లు యాడ్ చేస్తే కనీసం 10 కోట్ల పైన వస్తుంది.
అదే కదండి అది. ఇప్పుడు అసలు అతనికి అవసరం లేదు అంత. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీకు తెలుసు, ఆల్రెడీ మీకు కూడా ఐడియా ఉంటుంది, is the top ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఇండస్ట్రీలో మార్కెట్ కానీ ఏదైనా కానీ. ప్రభాస్ అందరూ అంటారు కానీ ఓకే, వాళ్ళ పాన్ ఇండియా లెవెల్లో ఓకే, మన స్టేట్ లెవెల్లో అంటే మాస్ కల్ట్ ఉన్న ఫ్యాన్ బేస్ అంటే పవన్ కళ్యాణ్ అది మీకు కూడా తెలుసు, అందరూ తెలిసిందే. వాళ్ళు అతనికి ఉన్నంత కల్ట్ ఫ్యాన్ బేస్ ఎవరికి ఉండదు. సో అంత ఫ్యాన్ బేస్ పెట్టుకొని అంత పరపతి పెట్టుకొని అతను రావాల్సిన అవసరం లేదు.
అవును
ప్రజల కోసం వచ్చాడంటే ఏదో చేయాలని వస్తున్నాడు.
అవును.
అంటే అది ఇంకా రోజా గురించి, అనిల్ కుమార్ యాదవ్ గురించి వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, అది అందరూ తెలుసు. ఏమంటే ఒకటండి, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారంటే వాళ్ళ వల్ల ఎవరికైనా పనులు జరుగుతాయి కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తారు వాళ్ళు.
ఓకే, మీరు అందరూ కలిసి నాకు అందరూ ఒక్కసారి నా ఇక్కడ ఒక చాలా చాలా పెద్ద సమస్య ఉంది ఈ రాష్ట్రంలో. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిపోయిందని చెప్పేసి ఇవాళ మహేంద్ర దేవ్, రండి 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 చెప్తా. మహేంద్ర దేవ్ అని ఒక ఆర్థికవేత్త, ఈ రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తి 14 లక్షల కోట్ల అప్పు అయిపోయిందని చెప్పి చెప్పాడు. ఈ 14 లక్షల అప్పు కోట్ల రూపాయల అప్పుని ఎట్లా తీర్చాల్సిన పరిస్థితి ఉంది? సో ఈ ఇంకొకసారి అధికారంలోకి వస్తే ఇంకొక 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది అనుకోండి, అంటే 30 లక్షల కోట్ల దగ్గర దగ్గర అవుతుంది. మీరే భవిష్యత్తు అంతా ఎవరిది? యువతదే కదా.
అవునవును.
మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఏపీ ప్రజలు ప్రతి ఒక్కరికి 2.5 lakh 3 lakhs అప్పు ఉంటే ఎంత ఉంటుందో అంత అప్పు ఉందండి ప్రస్తుతానికైతే. ప్రతి ఒక్క మన ఆధార్ కార్డులో నివసించే ప్రతి ఒక్క ఆధార్ కార్డు హోల్డర్కి ఒక్కొక్కరికి 2.5 lakh 3 lakhs అప్పు ఉంటే ఎంత ఉంటుందో అంత అప్పు ఉంది మన రాష్ట్రానికి. అది ఇంకా తీర్చాలంటే అది మనకి అవన్నీ ఎప్పుడు ఇదైతే మనకు తెలియదు అండి.
సో ప్రభుత్వం మారాల్సిన అవసరం ఉందంట.
మారాల్సి
మీరు అసలు మాట్లాడలా?
అదే చెప్పురా.
మాట్లాడాను కొంచెం నాకు వాయిస్.
సరే సరే, ఓకే. ఇది యూత్ అభిప్రాయం. ఖచ్చితంగా ప్రభుత్వం మారాలన్న ఒక భావనలో యూత్ ఉన్నది.
మాకు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మీద కోపం లేదు, వాళ్ళ మినిస్టర్ మీద కోపం లేదు. డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా ఒకటే మాకు, అర్థమైందా? అది కూడా మీరు పాయింట్ నోట్ చేసుకోవాలి. డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా ఒకటే.
సరే జగనన్న, నువ్వు అబ్జర్వ్ చేయాలి, నోట్ this point. Jagananna, ఆయనకి నీ మీద కోపం లేదు, కానీ మీరు అభివృద్ధి చేయట్లేదని ఒకే ఒక్క కారణంతో ప్రభుత్వం మారాలంటున్నాడు.
నిజమే కదండి. మాకు అవసరం లేదు కోపం దేనివల్ల, కోపం మాకు దేనివల్ల అండి, కోపం మాకు అవసరం లేదు. మనకి మంచి చేసే ఎవరైనా ఒకటే అండి, నాయకుడు ఎవరైనా మంచి చేస్తే ప్రజలకు అండగా నిలబడాలి.
Okay okay, your point taken bro boss, thank you.